ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. 9726876579కి నమ్మకంతో కాల్ చేయండి. మంచం మీద కూర్చొని అన్నం తినే ప్రతి ఒక్కరూ తప్పక చూడాల్సిన వీడియో, లేదంటే చాలా నష్టపోతారు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ కూడా మన ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి. మన పెద్దల కాలం నాడు ప్రతి పని ఒక పద్ధతిలో చేసేవారు, కొన్ని నియమాలను పాటించేవారు. కాలం మారుతున్న కొద్దీ అవన్నీ మాయమయ్యాయి. భారతదేశంలో ప్రతి ఒక్కటి శాస్త్రీయత కలిగినవి, కానీ వాటిని అర్థం చేసుకోవడంలో ఆధునికత పేరుతో చాలా విషయాల్లో మనం విఫలమయ్యాం. జీవితంలో అతి ప్రధానమైనటువంటి వాటిలో భోజనం ఒకటి. కాబట్టి ఆ దేహానికి శాంతి చేకూరడానికి తినేటప్పుడు ఖచ్చితంగా ఒక పద్ధతిలో భోజనం చేయాలి. వంట చేయడానికి ముందు తప్పక స్నానం చేసి వండాలి అనేది తప్పనిసరిగా పాటించవలసిన కఠోర నియమం. పెద్దలు మన సదాచారాలను పాటించే వ్యక్తులు హోటళ్లలో మరియు ఎక్కడంటే అక్కడ భోజనం చేయకపోవడానికి ఇదే ముఖ్య కారణం. అక్కడ వంట చేసేవారు స్నానం చేశారో లేదో తెలియదు. పాచిముఖంతో వంట చేసిన, రోడ్డు మీద తిరిగే చెప్పులు ధరించి వంట చేసిన దోషం. అవి తిన్నవారికి కూడా మెల్లగా వారి మనసుపై ప్రభావం చూపుతుంది, పుణ్యం క్షీణిస్తుంది. భోజనం చేయడానికి ముందు తర్వాత కాళ్ళు చేతులు తప్పనిసరిగా కడుక్కోవాలి. మనం బయట ఎక్కడెక్కడో తిరుగుతాం, తెలియకుండా అశుద్ధ పదార్థాలను తొక్కుతాం. అదే కాళ్ళతో రావడం వల్ల కుటుంబంలోని అందరికీ అనారోగ్యాలు పాడవుతాయి. ముఖ్యంగా చంటి పిల్లలకు ఎక్కువ ప్రమాదం. కడుక్కున్న కాళ్ళను తడి లేకుండా తుడుచుకొని భోజనానికి వెళ్ళాలి. తూర్పు ఉత్తరం వైపుకు కూర్చొని భోజనం చేయడం చాలా మంచిది. ఆహార పదార్థాలు కూర, పప్పు, పచ్చళ్ళు ఏవైనా కూడా వడ్డించేటప్పుడు తినే పళ్ళానికి తాకిస్తూ వడ్డించకూడదు. అలా వడ్డించడం వల్ల అవి ఎంగిలవుతాయి. ఎంగిలి పదార్థాలు ఎవరికి పెట్టినా కూడా దోషమవుతుంది. కాబట్టి ఆహార పదార్థాలు పళ్ళానికి కాస్త ఎత్తు నుండి వడ్డించాలి. అలాగే నెయ్యి పేరుకొని పోయినప్పుడు చాలామంది వేడి చేస్తూ ఉంటారు. అంటే వేడి అన్నపు పాత్రలో నేతి గిన్నెను పెట్టి వేడి చేస్తూ ఉంటారు. మనం అన్నం అవుతూనే దానిపైన నెయ్యి గిన్నె పెడతాం కదా, కానీ అలా అస్సలు చెయ్యకూడదు. అన్నం మెతుకులు నేతిలో పడకూడదు.
ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించకూడదు, అలాగే ముట్టుకోకూడదు. తినే కంచాన్ని ఎడమ చేతితో ముట్టుకోకూడదు. ఒకవేళ అలా కంచాన్ని ముట్టుకుంటే వెంటనే ఎడమ చేతితో నీటిని ముట్టుకోండి. సొట్టలు పడిన కంచం, విరిగిన కంచం భోజనానికి పనికిరావు. వాటిలో భోజనం చెయ్యకూడదు. ప్రతిరోజు భోజనం చేయటానికి అరిటాకులు చాలా ఉత్తమమని శాస్త్రం చెబుతుంది. నిలబడి అన్నం తింటూ ఉంటే నెమ్మది నెమ్మదిగా దరిద్రులుగా మారుతారు. ఉపనయనం జరిగిన వారు తప్పక అపోషణము పట్టి గాయత్రి మంత్రంతో ప్రోక్షణ చేసి తర్వాత భోజనం చేయడం ప్రారంభించాలి. ఉపనయనం కానివారు భగవన్నామం స్మరిస్తూ భోజనం చేయాలి. అపోషణం పట్టిన తరువాత ఇక ఉప్పు వడ్డించుకోకూడదు. పదార్థాల్లో ఉప్పు తక్కువగా అనిపిస్తే ఆ పదార్థాలు ఉన్న గిన్నెలో ఉప్పు కలుపుకొని వడ్డించుకోవాలి. చాలామంది ఏదో ఒక అవసరంతో భోజనం మధ్య నుంచి లేచి వెళ్తూ ఉంటారు. అలా భోజనం మధ్యలో అస్సలు లేవకూడదు. భోజనం వడ్డించేటప్పుడు భక్తి భేదం చూపరాదు. అనగా ఒకరికి ఎక్కువగా వడ్డించడం, మరొకరికి తక్కువగా వడ్డించడం అస్సలు చెయ్యకూడదు. భోజనం చేసేటప్పుడు వంట బాగాలేదని కోపగించుకోకూడదు. కోపంతో అన్నం పెట్టేవారిని తిట్టడం, కోపంతో అన్నం పెట్టడం, వారిని తిట్టడం అటువంటి పనులు అస్సలు చెయ్యకూడదు. మాడిపోయిన అన్నాన్ని నివేదించడం, అతిథులకు పెట్టడం లాంటివి చెయ్యకూడదు. భోజనం చేసిన తరువాత వెంట్రుకలు కత్తిరించడం లాంటివి చెయ్యకూడదు. గురువులు కానీ మహాత్ములు కానీ మన ఇంటికి వచ్చినప్పుడు మనం తినగా మిగిలిన ఆహారం వారికి అస్సలు పెట్టకూడదు. వీరి కోసం మళ్ళీ ప్రత్యేకంగా వండి వడ్డించాలి. భోజనం చేస్తూ ఉన్నప్పుడు తింటున్న ఆహారంలో వెంట్రుకలు లేదా పురుగులు వస్తే తక్షణం ఆ ఆహారాన్ని వదిలిపెట్టివేయాలి. ఎంత ఆకలితో ఉన్నా కూడా గిన్నె మొత్తం ఊడ్చుకొని తినకూడదు. కొంత ఆహారం అందులో మిగిల్చాలి. ఆహార పదార్థాలకు అస్సలు తగలకూడదు. భోజనం చేసేటప్పుడు నీళ్ల గ్లాసు కుడివైపున పెట్టుకోవాలి. అన్నం వండిన వెంటనే ఒక ముద్ద తీసి పక్షులకు ఆహారంగా పెట్టి ఆ తరువాత మీరు తినాలి. ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో 1,00,000 మంది తిన్న ఎంగిలి ఆకులు శ్రీకృష్ణుడు ఎత్తాడని మహాభారతం తెలియజేస్తుంది. కాబట్టి ఎంగిలి విస్తరాకును తీసేవారికి వచ్చే పుణ్యం అన్నదానం చేసేవారికి కూడా రాదని శాస్త్రం చెబుతోంది. ఒకసారి వండిన అన్నము, కూర, పప్పు వంటి ఆహారాలని రెండవసారి మళ్ళీ వేడి చేసి తినకూడదు. అలా చేస్తే ద్విపాక దోషం వస్తుంది. స్త్రీలు గాజులు వేసుకోకుండా భోజనం వడ్డించకూడదు, అలాగే తినకూడదు. ఇవన్నీ కూడా మంచి విషయాలు. అందుకే మన పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనుక తప్పకుండా ఆరోగ్యపరమైన అంశాలు ఉంటాయి.
అవకాశం లేనప్పుడు రెండు చేతులైనా తప్పక కడుక్కోవాలి. నీటితో నోరును పుక్కిలించుకోవాలి. భోజనం అయ్యాక నేలను లేదా బల్లను తప్పక శుద్ధి చేయాలి. మెతుకులు తీసేసి తిన్న చోట తడిగుడ్డతో శుభ్రం చేసి తర్వాత మాత్రమే అక్కడ వేరే వారికి భోజనం వడ్డించాలి. ఎప్పటికీ సదాచారాలు పాటించే కొందరు ఇళ్లలో గోమయం లేదా పసుపు నీళ్లు చల్లి మరీ శుద్ధి చేస్తారు. ఇకపోతే మంచం మీద కూర్చొని భోజనం అస్సలు తినకూడదు అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. కొంతమంది టీవీ చూస్తూ తింటారు, మరికొంతమంది మంచం మీద కూర్చొని తింటారు. శక్తి కోసం భోజనం చేసి తీరాలి, కానీ భోజనం చేసేటప్పుడు జాగ్రత్త కూడా వహించాలి. మంచం మీద పిల్లలకు తినిపిస్తూ ఉంటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ మంచం మీద కూర్చొని తినడం, భోజనం మంచం మీద కూర్చొని తింటే అది రోగాలకు కారణం కూడా అవుతుంది. అంతేకాదు భార్యాభర్తల మధ్య గొడవలకు దారితీస్తుంది. కుటుంబంలో మనశ్శాంతి పూర్తిగా కరువు అవుతుంది. భోజనం చేసేటప్పుడు దేవుడిని తప్పక ప్రార్థించాలి. మన దేహం దేవాలయం, మన ఆత్మ భగవత్ స్వరూపమని భావిస్తున్నాం కాబట్టి వంట వండేటప్పుడు కానీ ఆహారం తినేటప్పుడు కానీ భగవన్నామ స్మరణ తలుచుకుంటూ లేదా భగవద్గీతలు వింటూ చేయడం చాలా చాలా మంచిది. అది మీ కుటుంబ ప్రశాంతతకు కారణమవుతుంది. భోజనం తింటున్న కంచాన్ని ఒడిలోకి తీసుకొని భోజనం చెయ్యకూడదు. నిద్రపోయే మంచం మీద కూడా అస్సలు భోంచేయకూడదు. ఇది వయసు మళ్ళిన వారికి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మాత్రం వర్తించదు. ఇంకా చెప్పాలంటే మామూలు వారు ఆ మంచం మీద కూర్చొని మంచినీరు కూడా తాగకూడదు. అలా తాగడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. భోజనం చేసేటప్పుడు చెప్పులను వేసుకోవద్దు. శుభకార్యాల్లో, పెళ్లిళ్ళలో, గృహప్రవేశంలో కూడా భోజనం చేసే సమయంలో చెప్పులు, షూస్ వేసుకోవద్దు. పూర్వకాలంలో బంతి భోజనాలు చేసేవారు. చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని వచ్చి చాప మీద కూర్చొని అరిటాకులో పంచభక్ష పరమాన్నాలు వడ్డిస్తే తినేవారు. భోజనం చేసిన తరువాత చేయిని చక్కగా తుడుచుకోవాలి. కొంతమంది చేయిని విదిలిస్తూ ఉంటారు. అలా చేయడం దరిద్రమని పండితులు చెబుతున్నారు. ఈ తప్పులను ఎప్పుడూ చేయవద్దు. పిల్లలకు వీటిని చెప్పి పాటించే విధంగా చెయ్యాలి. పెద్దలు పాటించడం చూసి పిల్లలు కూడా పాటిస్తారు. భోజనం చేసిన తరువాత అదే కంచంలో చెయ్యి కడగవద్దు. బయట ఎక్కడైనా సింక్ దగ్గర చెయ్యి కడగాలి. కొంతమంది చాలా అసహ్యంగా భోజనం చేసిన ప్లేట్లోనే ఊయడము అట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. దీనిని కూడా మానుకోవాలి. భోజనం చేసేటప్పుడు దక్షిణం వైపు తిరిగి భోజనం చెయ్యకూడదు. ఏ పరిస్థితిలో కూడా ఈ వైపున తిరిగి భోజనం చెయ్యకూడదు. భోజనం చేసేటప్పుడు మొదటి ముద్దను చేతిలోకి తీసుకుని కళ్ళకు అద్దుకొని పక్కకు పెట్టి ఆ తరువాత భోజనం చెయ్యాలి. పక్కకు పెట్టిన ఈ ముద్దను గోడ మీద కాకులకి కానీ లేదంటే ఇంటి ముందు ఉన్న కుక్కలకు కానీ పెట్టాలి. అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో ఉండాలంటే ఖచ్చితంగా మేము చెప్పిన నియమాలను పాటించాలి. అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే తినడానికి ఏ లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీ వరకు చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.